మీరు కూడా పేరెంట్సే కదా? అంతేనమ్మా? అంతే అంతే. ఏంటి ఈ చీరలు కూడా మీ పెయింటింగ్స్ చేశారు? పిల్లలు చేశారా, పిల్లల తల్లిదండ్రులు చేశారా?
పెదబాబు గారికి, అలాగే గౌరవ పెద్దలు చోడే వెంకటరత్న
డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు గారికి, సహచర విద్యార్థినుల తల్లిదండ్రులందరికీ కూడా మా యొక్క రండి.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
హారతులు కడుపులో బంగారు కను చూపులో కరుణ తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగపోతుంటేను బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను బంగారు.
పాఠశాల విద్యార్థులు మేయర్ గారికి, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, అలాగే విచ్చేసిన అధికారులకి, పీటీ మాస్టర్ గోపాల్ గారికి.
ప్రజలందరికీ చేరువయ్యేలా చేయ భావించి ఉదయం ఆరు గంటల నుండి తీసుకువెళ్ళి ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఎమ్మెల్యే గారు శ్రీ గౌరవ శ్రీ బడేటి రాధాకృష్ణ గారు భావించి అనేక రోడ్లను అభివృద్ధి పరచడంతో పాటు దేవాలయాలు మన అందరి అదృష్టం. బడేటి చారిటబుల్ ట్రస్ట్ పేద స్త్రీలకు కుట్టు మిషన్లు, పేద విద్యార్థులను ప్రోత్సహించాలనే విద్యార్థులకు ఆర్థిక సహాయంతో పాటు ల్యాప్టాప్లు కూడా అందించడం ఉచిత సందర్భం వచ్చింది కనుక నా అనుభవపూర్వకమైన ఒక విషయాన్ని మీ అందరితో పంచుకోవాలని భావిస్తూ ఉన్నాను. గత సంవత్సరం నేను శ్రీకృష్ణ దేవరాయ ఉన్నత పాఠశాల పనిచేస్తుండగా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆ పాఠశాలను సందర్శించడం జరిగింది. అదే రోజు ఆయన జన్మదినం కావడం విశేషం. అందువల్ల అక్కడకు ఆయన అభిమానులు కూడా చేరుకోవడం జరిగింది. అందులో అర్హత గల కొందరికి ఆయన వారికి ఆర్థిక సహాయం అంద అందించడం మేమంతా స్వయంగా చూసాం. అదే ప్రాంగణంలో అసంపూర్తిగా నిలిచిపోయిన పాఠశాల భవనాన్ని గమనించి ఎందుకు ఇలా ఆగిపోయింది అని పాఠశాలకు హెచ్ఎం గారిని అడిగి నాలుగు రోజుల్లో పని ప్రారంభించి నాలుగు గదులు పూర్తి చేసి పాఠశాలకు అందించడం జరిగింది. ఇది విద్యార్థులపై పాఠశాల తనకున్న ప్రేమ రాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. సేవాభావం ఇప్పటిది కాదు, సుమారుగా అరవై డెబ్బై సంవత్సరాలు క్రితం మనమంతా మద్రాసులో భాగమై ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే తాతగారు అయినటువంటి గౌరవ శ్రీ బడేటి వెంకటరామయ్య గారు ఎమ్మెల్సీగా సేవలు అందించగా, మన ఎమ్మెల్యే తండ్రి గారు అయినటువంటి గౌరవ శ్రీ బడేటి శ్రీహరి గారు ఏలూరు నగర చైర్మన్ గా ఏలూరుని ఎంతగానో అభివృద్ధి తీసుకుని వెళ్ళారు. మనందరికీ సుపరిచితమైన వ్యక్తి, ఏలూరు నగర ఎమ్మెల్యేగా ఏలూరు నగరానికి అనేక సేవలు అందించినటువంటి స్వర్గీయ గౌరవ శ్రీ బడేటి కోట రామారావు గారు చూపిన బాటలో నగరాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు మన చంటి గారు. వీరు మన పాఠశాలకు రావడం మనకెంతో ఆనందకరం, వినమ్రతకు నిదర్శనం. భావం, సమయ పాలన, వెరసి సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి వీరికి వీరి కుటుంబానికి భగవంతుడు
కూడా పూర్వ విద్యార్థులు అందరూ కూడా ఈ సమావేశంలో జాయిన్ చేసి వాళ్ళతో సంప్రదింపు, మధ్యాహ్న భోజనం ఎలాగుంది, స్కూల్స్లో డ్రెస్సెస్ ఇస్తున్నారా, మీకు పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారా, నోటు పుస్తకాలు ఇస్తున్నారా, ఇవన్నీ కూడా చర్చించుకోవాలి. దానిలో భాగంగానే ఈ రోజున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు పార్వతీపురం మన్యం జిల్లా బామిని బామిని గ్రామంలో ఒక స్కూల్లో కాసేపట్లో అక్కడ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళే కూర్చోట్ల ఆదేశాలు ఇచ్చి వాళ్ళు ఎటో ఒకటి వెళ్తున్నారు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని, ఎంపీని, ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమం చేయమంటున్నారు. దానిలో భాగంగానే ఈ మెగా పేరెంట్స్ డే కార్యక్రమం గత ప్రభుత్వంలో మీకు తెలిసే ఉంటుంది. అంతకు ముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సర్వశిక్ష అభియాన్ కింద కొన్ని వేల కోట్ల రూపాయలు స్కూల్స్ కి మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీ కార్పొరేషన్ లో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పేరు మార్చి నాడు నేడు అని చెప్పి వాళ్ళు మొగాలకే రంగులు వేసుకోలేదు, ఒంటికే రంగులు వేసుకోలేదు తప్ప పంచాయతీ వాళ్ళకి, విలేజ్ క్లినిక్లకి, సచివాలయాలకి, అన్నిట్లకి, రైతు భరోసా కేంద్రాలకి అన్నిట్లకి వేసుకున్నారు. ఆఖరికి ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి పిల్లలకు ఒక పోటీ పాటు పెడితే బ్యాట్కి బొమ్మ వేసుకున్నారు, బాలుకు బొమ్మ వేసుకున్నారు, వికెట్లకు బొమ్మ వేసుకున్నారు, వాళ్ళ మొహాలకే వేసుకోలేదు. ఇవన్నీ చూసే ప్రజలు మొన్న బుద్ధి చెప్పారు. ఏదైనా సరే ఆ ఎన్డీఏ కూటమి ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన వాగ్దానం ప్రకారం అన్ని కూడా ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, మరి ముఖ్యంగా వైద్య విద్య, వైద్య విద్య అనే దాని మీద దృష్టి పెట్టి నారా లోకేష్ బాబు గారు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఏడు వేల రూపాయల సైకిళ్ళు కొన్ని లక్షలు అన్ని కూడా మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యులు ఎక్సలెన్సీ అవార్డు గ్రహీత అవుట్డోర్.
వాళ్ళు అనుకున్న విధంగానే ఈ స్కూల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్స్ కానివ్వండి, మాస్టర్స్ కానివ్వండి, ఎంతో క్వాలిఫైడ్ అయినటువంటి టీచర్స్ పిల్లలు బాగా చదువుకొని మంచి అభివృద్ధి చెందాలి, మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి సహకారం అందించాలి. ఏలూరుకి, మన రాష్ట్రానికి, మన దేశానికి వెన్నుముకగా నిలబడాలని చెప్పి ఎంతో కష్టపడి ఎక్స్ట్రా క్లాసులు తీసుకొని పిల్లలకి మంచి విద్య వచ్చే విధంగా వీళ్ళు టీచ్ చేస్తూ ఉంటారు. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అట్లాగే విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు parents day, mega parents day అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఎలిమెంటరీ స్కూలు, అట్లాగే హై స్కూలు, మండల పరిషత్ స్కూల్స్, జిల్లా పరిషత్ స్కూల్స్, హై స్కూల్స్ ఇవన్నీ కూడా రాష్ట్రం అంతా కూడా మెగా పేరెంట్స్ డే నిర్వహించండి. పిల్లలు ఏ రకంగా చదువుకుంటున్నారు, పిల్లల యొక్క తల్లిదండ్రులు పిల్లల పట్ల ఏ రకమైనటువంటి బాధ్యత వహిస్తున్నారు,
పిల్లలు బాగా చదువుతున్నారా లేదా, టీచర్స్ మాస్టర్లు బాగా చెబుతున్నారా, పాఠాలు చెబుతున్నారా లేదా అని చెప్పి ఇవన్నీ కూడా దగ్గరుండి తెలుసుకోవడానికి, చూడటానికి ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా కార్యక్రమం ఇది రాష్ట్రంలోనే కాదు, ఏ రాష్ట్రంలోనూ భారతదేశంలో కూడా ఇంత పెద్ద మెగా క్యాంపు పెట్టినటువంటి చరిత్ర ఎక్కడా కూడా లేదు. చాలా సంతోషం. చెప్పదలుచుకున్న ఉదయం మీరు స్కూల్కి వచ్చేటప్పుడు మీరు వేసుకున్నటువంటి బట్టలు కానివ్వండి, టై కానివ్వండి, స్కూల్లో పెట్టుకున్నటువంటి బ్యాగ్లో పెట్టుకున్నటువంటి పుస్తకాలు కానివ్వండి, బ్యాగ్ కానివ్వండి, షూ కానివ్వండి, స్కూల్ డ్రెస్సు వేసుకొని స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్లో రెండు రెండున్నర గంటలు మాస్టర్లు చెప్పినటువంటి పాఠాలు విని నేర్చుకున్న తర్వాత మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ అవి అయిన తర్వాత రెండున్నర గంటలు స్కూలు, అది అయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ మీరు ట్యూషన్లు ఉంటే ట్యూషన్లు, లేకపోతే ఇంట్లో చదివించుకునేటువంటి కార్యక్రమాలు. ఇది మీరు చేస్తున్నటువంటి, పిల్లలు చేస్తున్నటువంటి ప్రక్రియ కార్యక్రమం. మీ వెనకమాల ఇంకొక తెర ఉన్నది. ఇంట్లో మిమ్మల్ని కన్నటువంటి మీ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళకి అమ్మా నాన్న ఉంటారు, వాళ్ళకి అత్తమామలు ఉంటారు, ఇంట్లో పెద్దవారు ఉంటారు. వాళ్ళందరూ కూడా చూ వాళ్ళందరూ బాగోగులు చూసేటువంటి కార్యక్రమం స్థానిక శాసనసభ్యులు వారు. మరి మీ కుటుంబంలో వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా ఉదయం ఆరింటి నుంచి రాత్రి తొమ్మిదింటి వరకు కూడా ఆఫీసులో కూర్చొని పెద్దవారైతే వాళ్ళకి పెన్షన్ వస్తున్నాయా లేదా, లేని వారు అయితే వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చామా, ఇల్లు కట్టించామా లేదా, లేకపోతే ఇంటి పక్కన వాళ్ళతో కానీ లేకపోతే ఏమన్నా ఇల్లు కట్టుకునే విషయంలో కానీ చిన్న చిన్న తగాదాలు ఉంటే అటువంటి ప్రతి సమస్య కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి మీ కుటుంబము మీ ఇంటికి వస్తున్నటువంటి ప్రతి సమస్యను కూడా తీర్చేటువంటి కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు వారు ఏలూరులో చేస్తూనే ఉన్నారు. వచ్చాము, అయిపోయింది, ఆడుకున్నాం, పడుకున్నాం అనుకుంటే కాదు. మిమ్మల్ని స్కూల్కి పంపించిన తర్వాత ఇంట్లో వచ్చేటువంటి ప్రతి సమస్య.
విద్యారంగంలో వస్తున్నటువంటి నూతన మార్పుల్లో యాక్చువల్గా సార్.
పేరెంట్ టీచర్స్ మీట్కి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నా. అలాగే పిల్లలందరికీ కూడా నా దీవెనలు. అసలు ఈ రోజున మీరందరూ కూడా తల్లిదండ్రులందరూ కూడా గమనించవలసిన అవసరం ఒకటి ఉంది. ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీట్ అనేది ఎందుకు పెట్టారనేది, పిల్లలు స్కూల్లో ఏ విధంగా ఉంటున్నారు, ఒక్కరోజన్నా మీరు పేరెంట్స్ అనేవాళ్ళు మా పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు అనేది టీచర్స్తో మాట్లాడితే మీకు అవగాహన వస్తున్న ఉద్దేశంతోనే ఈ బృహత్తర కార్యక్రమాన్ని మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు మరి ఈ సంవత్సరం రాంతోటి కిందటి సంవత్సరం నుంచి కూడా ఈ మీట్ను పెడతాం జరుగుతుంది. మరి ఇందులో చాలామంది తల్లిదండ్రులు మరి స్ట్రెంత్ అండ్ తొమ్మిది వందల తొంభై మంది అని చెప్పారు. నాకు తెలిసి ఎనిమిది వందల యాభై మంది పేరెంట్స్ ఉండి ఉంటారు. ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు పిల్లలు చదువుతున్నా, ఒకరికి ముగ్గురు పిల్లలు చదువుతున్నా సరే మరి రమారమి మూడు వందల లోపు ఉన్నారు.
కానీ మరి కమిటీ వారికి చెప్తున్నా, డెఫినెట్గా మీరు మీట్ పెట్టినప్పుడు వాళ్ళకి రావటానికి అవకాశం లేకపోయినా సరే రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్తానికన్నా ఐదు నిమిషాలన్నా కేటాయించమని కోరుకోమని చెప్పి మీ అందరికి కూడా చెప్తున్నా. డెఫినెట్గా వాళ్ళకు కూడా బాధ్యత ఉండాలి. తల్లిదండ్రులకి బాధ్యతలు ఉంటే బాధ్యత ఉంటేనే పిల్లలు రేపొద్దున భవిష్యత్తులో మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఒక్కరోజు మీరు ఏదైతే ఇంటి దగ్గర సీరియల్ రెండు గంటల పాటు చూస్తారో, ఒకటి ఒకటి రెండు గంటల పాటు చక్కగా రెండు గంటలు, ఎందుకంటే ఒక గంట మీరు టీచర్స్ అందరినీ అడగటానికి, ఒక గంట ఈ మీటింగ్లో పార్టిసిపేషన్ చేయడానికి, మీరు ఒక సంవత్సరంలో ఒక్కరోజు పిల్లలకి కేటాయిస్తే వాళ్ళ భవిష్యత్తే మారిపోద్ది. ఎందుకంటే మీరు ఆ శ్రద్ధ చూపుతున్నారనేది మరి ఉపాధ్యాయులకు కూడా కలగాలి. పేరెంట్స్ వచ్చి మా పిల్లల గురించి అడుగుతున్నారు, మనం ఆ పిల్లల గురించి మనం చెప్పాలి అనే బాధ్యత వాళ్ళకు ఉండాలి అని అంటే, మీరు అడుగుతున్నప్పుడు ఏదైనా పేరు ప్రసన్న కుమారి ఎవరు అని అడిగితే ఆ టీచర్ చెప్పాలి అంటే వాళ్ళు కూడా ఎంత బాధ్యతగా ఉంటారని తల్లిదండ్రులందరూ కూడా గమనించాలి. మరి ఆ బాధ్యతను మీరు అందరూ కూడా నెక్స్ట్ టైం తీసుకుంటారని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆ బాధ్యతతో ఉంటున్నాను కాబట్టి చెప్తాను. నేను ఇవాళ వరకు ఏ గవర్నమెంట్ మీటింగ్ ప్రోగ్రామ్ జరిగినా సరే నా అటెండెన్స్ లేకుండా సంవత్సరం ఎనిమిది నెలల్లో ఒక్క కార్యక్రమం కూడా లేదు. ప్రతి కార్యక్రమానికి కూడా నేను అటెండ్ అవ్వడం జరిగింది. అది మీ పట్ల బాధ్యతతోనే. ఎందుకంటే మీరందరూ కూడా పిల్లలు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, భావితరాలు బాగుండాలి అని అంటే మనం బాధ్యతతో ఉంటేనే అవుతాయి. ఆ తల్లిదండ్రులు ఆ బాధ్యతని మరి నిర్వర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదంతా కూడా ఇంటికి స్కూల్కి మీరేసే ఒక వంతెన లాంటిది ఇది. డెఫినెట్గా అక్కడ నుంచి ఇక్కడికి ఏముంది అనేది మీరు తెలుసుకోవాలి అని అంటే ఆ వంతెన దాటి రావాల్సిన అవసరం మీకు ఎంతన్నా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా పిల్లల బలం బలహీనత కూడా మీరు తెలుసుకోవాలి. వాళ్ళ బలం ఏంటి, బలహీనత ఏంటి. వాళ్ళ బలహీనతని టీచర్లకి చెప్పగలిగితే ఇంటి దగ్గర ఈ విధంగా ఉంటుంది, లేకపోతే ఇలా చదవలేకపోతుందంటే అనేది ఏదైనా చెప్తే వాళ్ళు దాన్ని ఏ విధంగా అధిగమించడానికి వాళ్ళ ఆలోచనని వాళ్ళు క్రియేట్ చేస్తారు. మీ అందరూ కూడా చాలామంది అనుకోవచ్చు కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మరి అయితే గవర్నమెంట్ స్కూల్స్ అని చెప్పి స్కూల్లో టీచర్లుగా ఎన్నిక కాబడినారు, వాళ్ళు ప్రతిభ ఆధారంగా ఎన్నిక కాబడ్డారు. వాళ్ళ దగ్గరున్న ఏదైతే పట్టుదలతో నాకు ఉద్యోగం రావాలి అని సంపాదించిన వాళ్ళే మరి గవర్నమెంట్లో స్కూల్లో ఉంటారంటే వాళ్ళ దగ్గర వాళ్ళకంటే నాలెడ్జ్ ఎక్కువ ఉంటుందని సందర్భంగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మరి అదే పట్టుదలతో వాళ్ళ పిల్లల్ని చదివిస్తే వీళ్ళు ఎంత మెరిట్లోకి వెళ్తారనేది ఉపాధ్యాయులకు కూడా తెలుసు. మరి మీరు బాధ్యతతో ఉంటే ఆ బాధ్యతను వాళ్ళు కూడా చాలా పట్టుదలతో తీసుకుంటారు. రేపు రాబోయే రోజుల్లో మీ పిల్లలు కూడా మెరిట్లో ఉంటారనే ఉద్దేశంతో మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారో, ఇదివరకు ఏదైతే ఎయిటీ ఫోర్ పర్సెంట్ వచ్చిందంటున్నారో డెఫినెట్గా ఈ దఫాకి వందకి వంద వచ్చేటట్టుగా వాళ్ళు ప్రయత్నం చేయాలని సందర్భంగా ఉపాధ్యాయులను అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఎందుకనంటే మీరు ఎప్పుడైతే ఆ శ్రద్ధ పెడతారో వాళ్ళందరినీ కూడా తల్లిదండ్రులందరితో కూడా మీరు కూడా ఎప్పుడు కూడా ఇంటరాక్షన్తో ఉండాలి. ఎవరైతే రాలేదో మీ అందరూ కూడా వాళ్ళ అటెండెన్స్ ఎలాగో మీరు తీసుకుంటారు. ఒక్క ఫోన్ కాల్ చేసి మీరు ఎందుకు రాలేదమ్మా అనేది కూడా మీరు కమిటీ వారు ఒక అడగండి. డెఫినెట్గా అంటే మనం బాధ్యతతో ఉన్నామంటే రేపు పొద్దున్న వాళ్ళు కూడా అయ్యో మనం రాలేనని కూడా అడిగారు, మనం గుర్తించారు, మనం సిగ్గుపడవలసిన పరిస్థితి ఉందనే ఉద్దేశంతో రేపు ఎప్పుడైనా జరిగేదానికి పొరపాటు లేకోకుండా పేరెంట్స్ కూడా వస్తారు. అంటే ఇది మిమ్మల్ని విమర్శించడానికి కాదు, ఎవరైనా అత్యవసర పరిస్థితిలో ఉండో లేకపోతే రాలేకో ఉంటే రాకపోవచ్చు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ అయినది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఉన్నది కాబట్టి. టెక్నాలజీ పెరిగింది, డెఫినెట్గా మన పిల్లల ప్రవర్తన ఎలాగుందనేది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే టీచర్తో మా పిల్లలకి ఇంకా ఎడ్యుకేషన్ పరంగా మీరు ఈ విధంగా చెయ్యండి అని మీరు అడగటానికి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఇవన్నీ తెలియాలి అని అనుకుంటే మీరందరూ కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మీకు కూడా నేను కూడా ఇప్పుడు ఆలోచించా, మీరు కూడా కాలక్షేపంగా కూర్చునే దానికంటే తర్వాత అయిపోయిన తర్వాత రేపు వచ్చే సంవత్సరంలో మీకు కూడా కాసేపు ఏదైనా ఎంటర్టైన్మెంట్గా కూడా పిల్లల తల్లిదండ్రులకు కూడా పోటీలు పెడతాం జరుగుతుంది. తప్పనిసరిగా అప్పుడైనా మీరు అందరూ కూడా పాల్గొంటారని సందర్భంగా నేను కూడా అనుకుంటున్నా. డెఫినెట్గా ఆ విధంగా అందు కూడా మేము ఆచరణలో పెట్టేటట్టుగా మేము కూడా ఆలోచన చేస్తామని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఏదైతే మరి అత్యధిక ఇందాక మట్టి తొమ్మిది వందల తొంభై మంది పిల్లలు ఉన్నారన్నారు. పిల్లల సంఖ్య ఉండటం కాదు, పిల్లల ఉత్తీర్ణతలో ఏదైతే టాప్లోకి తీసుకొచ్చారో అదే ఉత్తీర్ణత ప్రతి దాంట్లో కూడా, ప్రతి క్లాస్లో కూడా. ఎందుకంటే సిక్స్త్ క్లాస్ నుంచి మనం తీసుకెళ్తేనే టెన్త్కి వచ్చేసరికి వాళ్ళు కూడా ఎడ్యుకేట్ అవుతారు. డెఫినెట్గా ఎడ్యుకేషన్తో పాటు రేపు రాబోయే రోజుల్లో అంటే టెన్త్ ఇంటర్మీడియట్ అనేది చాలా మంది విద్యార్థులకి ఒక turning point, life turning point అనేది టెన్త్ అండ్ ఇంటర్. ఆ రెండిట్లో కూడా మనం ప్రతిభ సంపాదించగలిగితే మనం జీవితంలో సెటిల్ అయిపోయినట్టే. దానికి మరి అందరూ కూడా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే టెన్త్లో వచ్చినప్పుడే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఏ విధంగా వెళ్దాం అనేది. ఒకసారి టెన్త్లో ఫెయిల్ అయ్యారు అని అంటే వాళ్ళ లైఫ్ డిస్టర్బ్ అయిపోద్ది. మనం ఫెయిల్ అయిపోయాం, పక్కన వాళ్ళు పాస్ అయిపోయారు, మనం ఏం చేయాలో తెలియదని డిప్రెషన్లోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి టెన్త్ క్లాస్లో చదివే పిల్లలందరూ కూడా డెఫినెట్గా మనం ఉత్తీర్ణతలో పాస్ అవ్వాలి అనేది ఒక పట్టుదలతో ఒక నిర్ణయం తీసుకోవాలి. దానికి పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలని సందర్భంగా మీ అందరిని కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి దాంట్లో కూడా ఇదివరకు ఒక స్కూల్లో పాల్గొన్నా, ఇప్పుడు మరి ఇంకొక స్కూల్లో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్నందుకు కూడా నేను అదృష్టంగానే భావిస్తున్నా. అలాగే మీలో పిల్లలందరికీ కూడా ఎవరైతే మరి నారా లోకేష్ గారు మరి అసెంబ్లీకి కూడా ప్రతి నియోజకవర్గానికి కూడా ఒకటి పంపించాలి ఒకళ్ళని చెప్పి ఒకళ్ళని సెలక్షన్ చేయడం జరిగింది. ఏదైతే సుబ్బమ్మాదేవి స్కూల్ నుంచి డి లిఖిత అనే అమ్మాయి మరి అసెంబ్లీలో కూడా మరి మాట్లాడటానికి వెళ్ళింది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు మందిని సెలెక్ట్ చేశారు. రేపు రాబోయే సంవత్సరంలో మరి మీకు మీ స్కూల్ నుంచి సెలెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ పిల్లలందరూ కూడా మరి వాగ్దాడితో ఏ విధంగా అయితే మీరు కూడా ప్రతి దాంట్లో కూడా మీరు చాలా వస్తువులు తయారు చేశారు. చాలా అండి, ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కరు ఆర్ట్ ఉంటుంది. ఈ తప్ప వచ్చేటప్పుడు మేము కూడా మీ ఆలోచనలు పెట్టండి, అభివృద్ధిలో ఈ విధంగా అయితే బాగుంటది, ఈ విధంగా చేస్తే మనకు బాగుంటది అనేది కూడా ఒక డిస్ప్లే లాంటిది మీరు రాసి పెట్టండి తప్పనిసరిగా. ఎందుకంటే పిల్లల ఆలోచనలు చాలా బాగుంటాయి. ఎందుకంటే వాళ్ళు ఎదిగే మనస్తత్వంతో ఉంటారు. డెఫినెట్గా వాళ్ళ ఆలోచనలు రేపు భవిష్యత్తులో ప్రతిదానికి సమాజానికి కావాల్సి వస్తాయి. కాబట్టి డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ముగ్గురు నలుగురు పిల్లలైతే అసెంబ్లీలో స్పీకర్ దగ్గర వీటి దగ్గర ఆ ఆర్ట్ వేసి వాళ్ళు మాట్లాడినప్పుడు నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి సోషల్ మీడియాలో అవ్వచ్చు, టీవీలో అవ్వచ్చు, కాబట్టి వాళ్ళు కూడా అది కూడా జనరల్ నాలెడ్జ్గా తీసుకుని వాళ్ళు మాట్లాడారు. డెఫినెట్గా మీలో కూడా ఆ ప్రతిభ పెరగాలి. డెఫినెట్గా మీ నుంచి కూడా అటువంటి రోజు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో ఉండటానికి ప్రతి విద్యార్థి కూడా ప్రయత్నం చేయాలి. రేపు రాబోయే భవిష్యత్ కిరణాలు మీరందరూ కూడా రాబోయే కాలానికి, ఎందుకంటే యువతే ఒక పట్టు కొమ్మలు లాంటిది. మీ ఆలోచనలు కానీ ప్రపంచ అభివృద్ధికి కానీ మీ ఆలోచనలే ఉపయోగపడతాయి. డెఫినెట్గా తల్లిదండ్రులందరితో బాధ్యతతో మరి నెక్స్ట్ మీటింగ్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో మరి అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మరి కమిటీ వారిని కూడా ఆ విధంగా బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ మరి ఉపాధ్యాయులందరి దగ్గర కూడా సెలవు తీసుకోవడం జరుగుతుంది.
ఒక సాంఘిక మరియు నేరము
ఆరోగ్యము మరియు
మరియు అభివృద్ధి సాకారము చేసుకుని దూరం చేస్తుంది.
దూరం చేస్తుంది.
బాల్య వివాహాలకు ప్రతి ప్రయత్నము చేస్తాను.
ప్రతి ప్రయత్నము జరగకుండా చూస్తాను. ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు
పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు మరియు భద్రత కోసం వినిపిస్తాను.
మరియు
ఓకే, thank you అమ్మా, thank you.
Prove your influence. If you feel reference is a situation, if use attention, if attracted, tracked sensitive areas like the eyes, throat or groin, take place quickly. Thank you.
అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇద్దరు పిల్లలు కూడా నేషనల్ కి సెలెక్ట్ అయ్యి వచ్చారు సార్. అలాగే నేషనల్ క్యాంప్ చేసి వచ్చింది సార్. అలాగే సాత్విక తను సబ్ జూనియర్ తీసుకుంది. అలాగే ఉత్తరాంచల్ స్టేట్ లో ఉన్న డెహ్రాడూన్లో తను చేసి వచ్చింది sir. Thank you so much మీ చేతుల మీదుగా అందుకున్నందుకు.
బాగుందా ప్రభుత్వం అన్ని చేసే కార్యక్రమాలు బాగున్నాయా? ఆ? ఆ, ఆ, ఆ. మీకు ఒకరికొకరు పరిచయాలు పెరిగితే ఒకరికొకరు ఏం జరుగుతుందని తెలిస్తే మీ పిల్లల్ని చదువుకుంటేనే రేపు పొద్దున్న భవిష్యత్తు చేయొచ్చు. మన పిల్లలు ఉద్యోగం చేయాలని కోరుకోవాలి మీరు అందరూ.
ఆ అధికారులు అందరూ కూడా చూస్తున్నారు.
లైబ్రరీ ఉందా మీకు?
Thank you sir. విద్యార్థులు అందరూ కూడా తయారు చేసుకుంటాం. ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంఈఓ గారికి, అందరికీ కూడా మా పాఠశాల తరఫున.
పైనుంచి వస్తాయా మీకు? మీరు ఇప్పుడు వాళ్ళు చదివితే ఇప్పుడు ఈ ఈ చరిత్రలు చదవదానికంటే వాళ్ళది ఏది ఇంట్రెస్ట్ చూపిస్తారు వాళ్ళు. మీరు ఇప్పుడు పిల్లలు ఉంది, వాళ్ళకి ఉపయోగపడేది ఏదైనా ఉన్నాయనుకుంటే మీరు చెప్పండి మరి.
మన ఏలూరు మన చందన డిసెంబర్ మూడవ తేదీ నుండి సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఉచిత బహుమతుల సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent తగ్గింపు, one plus one, one plus two మరియు కాంబో ఆఫర్స్. రెండు వేల ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై వెండి నాణెం ఉచితం. వార్షికోత్సవం సందర్భంగా కేవలం కొద్ది రోజులు మాత్రమే. పదిహేను వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై frocks, tops, men's T shirts, Surat sari ఏదైనా ఒకటి ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ప్రత్యేక కౌంటర్లో పాలికాట్ మంగళగిరి సారీ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఒకరికి ఒక చీర మాత్రమే. ఐదు వందల డెబ్బై ఐదు రూపాయల మెన్స్ షర్ట్ కొంటే రెండవ షర్ట్ ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. Ninety two point five silver జ్యువెలరీపై twenty five percent తగ్గింపు. శుభప్రదం చందన స్వర్ణాభరణం. Chandana Brothers Shopping Mall, Main Bazaar, Eluru.